Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, డాక్టర్ ఎస్వి గీతికారెడ్డి MBBS MS OBG స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు 9494939280.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మే 28వ తేదీన పొదిలి పర్యటన నేపథ్యంలో హెలిప్యాడ్ కోసం మరో స్థలాన్ని పరిశీలించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సమన్వయకర్త చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, జిల్లా పార్టీ అధ్యక్షులు దర్శి శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి కేవీ రమణారెడ్డిలు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బృందం దర్శి రోడ్డులోని ఎస్ఆర్ పెట్రోల్ బంక్ ఎదురుగా ఉన్న పొలాన్ని పరిశీలించారు. అక్కడికి వచ్చిన తహసీల్దార్ వెంకటకృష్ణారెడ్డితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు భేటీ అయ్యి ఈ ప్రదేశంలో హెలిప్యాడ్కు అనుమతికు సహకరించాలని కోరారు. అనంతరం ఒంగోలు పార్లమెంటు సమన్వయకర్త చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
పొగాకు రైతుల సమస్యలు వినడానికి, వారికి ధైర్యం చెప్పడానికి, వారి కోసం పోరాటం చేసి వారికి గిట్టుబాటు ధర ఇప్పించడానికి ప్రజానాయకుడు, రైతు బాంధవుడైనటువంటి, రైతుల పక్షపాతి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒంగోలు పార్లమెంట్లోని పొదిలి ప్రాంతానికి 28వ తారీఖు బుధవారం ఉదయం 9:30 రానున్నారు. పొగాకు బోర్డు ఎక్కడైతే ఉందో అక్కడ రైతులతో ముఖాముఖి చర్చించనున్నారు. రైతుల సమస్యలు వినడం, రైతులను ఓదార్చడం, రైతులకు ధైర్యం చెప్పడం, వారికి భవిష్యత్తు కావాల్సినటువంటి పోరాటాన్ని అందించడం కోసం వస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి, బాధలు చెప్పుకోవడానికి, తన ముఖ్యమంత్రిగా లేకపోవడం వల్ల, తన రాష్ట్రానికి పాలనాధ్యక్షుడిగా లేకపోవడం వల్ల రైతుల ప్రభుత్వం ప్రజలకు దూరం అయ్యిందని ఆ రైతులు పడుతున్న ఇబ్బందులు ఆ నాయకుడికి చెప్పి సాంత్వన పొందడం కోసం రైతులందరూ మా పార్లమెంట్లో ఎదురు చూస్తున్నారు. ఉదయం 9:30కి బుధవారం రైతు నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వస్తారు, ప్రజలను కలుస్తారు, ప్రజలతో మమేకమవుతారు, రైతులకు అండగా భరోసాగా నిలుస్తారు. ఈ కార్యక్రమాన్ని మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం.